Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత డబ్బులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. అన్నదాత సుఖీభవ కింద రెండో విడత 5000 రూపాయలు వస్తాయి. pm kisan కింద 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావు అనే వివరాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పారు. తొలి విడతలో 7000, రెండో విడతలో 7000, మూడో విడతలో 6000, ఇట్లా మూడు విడతల్లో మనకి యొక్క డబ్బులను జమ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు విడతల డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించి రైతులకు మరింత మేలు చేస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి రెండో విడత డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అందిస్తాను. ఎందుకంటే అన్నదాత సుఖీభవ pm kisan పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం అనమాట. ఇది ఇట్లా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం.
మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు అనేక పథకాలను అయితే తీసుకొస్తుంది. మరి ఇందులో భాగంగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం
ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకునే సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి rythu bharosa కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి యాసంగి rythu bharosa ద్వారా రైతులకు ఖచ్చితంగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏర్పాట్లు జరిగితే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ మరియు మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa, pm kisan పథకాల ద్వారా లబ్ధి కనుక పొందితే మీకు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా rythu bharosa మరియు pm kisan పథకాల ద్వారా మనకు డబ్బులు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు. తెలంగాణ ప్రభుత్వం మనకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి దాంతోపాటుగా pm kisan డబ్బులు 21వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నారో వారు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీకి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క
బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత డబ్బులు మళ్ళీ కూడా 7000 అంటే తొలి విడతలో 7000, అలాగే రెండో విడతలో 7000, మూడో విడతలో 6000 ఇస్తామని చెప్పారు. తొలి విడత 7000 ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు రెండో విడత 7000, అలాగే మూడో విడత 6000 రూపాయలు వస్తాయి జనవరి తర్వాత. ఇప్పుడు రెండో విడత 7000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. మీరు అంటే అదే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఆ విధంగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. అలాగే pm kisan జాబితాలో కూడా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క pm kisan పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6000 రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఈ నెల 18 నుంచే ఇస్తామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm kisan ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మరి pm kisan 21వ విడత అంటే pm kisan ఇప్పటి వరకు 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ pm kisan 20 విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు 21వ విడత 2000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రెడీగా ఉండండి. మీరు డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఇవి ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు వేరువేరుగా ఉండడం.
ఈ రెండు వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే పేరు మిస్ మ్యాచ్ వల్ల, అంటే నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. మరి ఆ రైతులు కూడా ఈ విషయాన్ని గమనించి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చేసుకోండి. రెండు కూడా ఒకే విధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాలను కూడా అందించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పంట నష్టపరిహారం, ఎప్పటికప్పుడు రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎక్కువగా పంటలు నష్టపరిహారం చెందుతూ ఉంటారు. వర్షాలు ఎక్కువగా వచ్చో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోతూ ఉంటారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిన వెంటనే దీపావళి కానుకగానే వేస్తామంటున్నారు. ఈ డబ్బులు జమ అయినటువంటి వెంటనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను.